హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు డిష్ వాషర్ చూపిస్తున్నాను అనమాట. ఇదైతే డిష్ వాషర్ లోపలైతే నేను మీకైతే ఫస్ట్ అయితే లోపల చూపిస్తున్నా చూడండి. ఇట్లా స్టెప్స్ లాగా ఉండిందనమాట. మంచిగా 2 స్టెప్స్ అయితే వచ్చేసినాయి. అంటే మనకు కంచాల స్టాండ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనమాట. సన్న సన్న పుల్లల్లాగా మన కంచాల స్టాండ్ ఉంటుంది కదా, సేమ్ అట్లనే అనమాట. కింద ఒక స్టెప్, తర్వాత పైన అంటే 2 స్టెప్స్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మేము గిన్నెలు పెట్టేసి చూపిస్తున్నాను నేను మీకైతే. అంటే ఆల్రెడీ మనము ఇవి కడిగే గిన్నెలు అనమాట. అంటే మనకు ఎలాంటి అన్నం మెతుకులు కానీ కరివేపాకులు కానీ ఏం లేకుండా మంచిగా క్లీన్ చేసేసి ఇట్లా మొత్తం బోర్లిచ్చుకోవాలన్నమాట. అంటే టీ గిన్నెలు, తర్వాత ఇక్కడ చూడండి అన్నం చెంచా పెట్టిన చూడండి, అన్నం చెంచా, కూర చెంచా, అంటే ఒక్కొక్క దానికి ఒక ప్లేస్ లాగా ఇచ్చేసిండు అనమాట. అంటే మనకు వాడుతుంటే అదే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి స్పూన్లకైతే ఇట్లా మంచిగా ఇట్లా హోల్స్ పెట్టేసి ఇట్లా స్పూన్స్ పెట్టేసిండు. తర్వాత మనకు పెద్ద గిన్నెలు, చిన్న గిన్నెలు, టీ జల్లీలు, తర్వాత ప్లేట్లు, పెద్ద పెద్ద ప్లేట్లు, చిన్న ప్లేట్లు, వాటర్ గ్లాసులు, కుక్కర్లు చూడండి ఇట్లా ప్లేస్ అయితే ఇట్లా మనకు ఏంటంటే మనకు ఒకటి రెండు సార్లు మనము ఒక 2-3 డేస్ పెట్టేసినాం అనుకోండి, మనకి ఏ ప్లేస్లో ఏది పెట్టాలి అనేది కూడా అలవాటు అయిపోతుంది అనమాట. అయితే నేను ఫస్ట్ చూసినప్పుడు వామ్మో ఇంకా దీంట్లో పెట్టడం ఇదంతా పెద్ద టాస్కే అని అనుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేనైతే ఇక్కడ మీకు లోపల చూపిస్తున్నా చూడండి, ఇట్లా ఫ్యాన్ లాగా 2 రెక్కల్లాగా ఉంది కదా, దాంట్లో నుంచి అయితే హోల్స్ ఉన్నాయి చూడండి, దాంట్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తుందన్నమాట. అంటే ఇది కంప్లీట్గా వేడి నీళ్ళతోటి కడిగేస్తుంది అనమాట మంచిగా. అయితే అదే సేమ్ ఫ్యాన్ లాగానే పైన కూడా ఉంటుంది చూడండి, సేమ్ పైన కింద ఫ్యాన్ లాగా ఉంటుంది, దానికైతే హోల్స్ ఉంటాయి, అందులో నుంచి వాటర్ వచ్చేసి ఇది అవుట్లెట్ అనమాట. మనకు మధ్యలో హోల్ ఉంది కదా, అవుట్లెట్ అంటే బయటికి వాటర్ పంపించేస్తుంది, లోపలికి వాటర్ తీసుకోవడము, బయటికి వాటర్ పంపించేసేయడం అనమాట. ఇట్లా 2 ఫ్యాన్ లాగా ఉన్న దాంట్లో నుంచే మనకు వాటర్ వచ్చేసి మంచిగా నీట్గా అయితే కడిగేస్తుంది అనమాట. చూడండి మనకి ఇట్లా గిన్నెలు అయితే ఎట్లా బోర్లు ఇచ్చినామో దాదాపుగా మనకు ఒక నలుగురు ఐదుగురు ఉండే ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇంకా మరీ ఎక్కువ అంటే మనం సెకండ్ టైం కూడా వేసేసుకోవాలన్నమాట, అవసరం ఉంటే సెకండ్ టైం వేసేసుకోవాలన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ వర్కింగ్ కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు వర్కింగ్ అన్నప్పుడు అస్సలు టైం ఉండదు కదా, అట్లాంటప్పుడు మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఇదైతే. అయితే ఇది ట్యాబ్లెట్ అనమాట, ఇది ట్యాబ్లెట్ అందులో పెట్టేసుకోవాలన్నమాట, దానికి ప్లేస్ మెన్షన్ చేసిండనమాట. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ ఫ్యాన్ లాగా ఉంది కదా, ఇట్లా మనం ప్లేట్లు గిన్నెలు అట్లా పెట్టుకున్న తర్వాత కంపల్సరీ అది తిప్పి చూసి చెక్ చేసుకోవాలంట. ఎందుకంటే ప్లేట్లకి ఇట్లా అట్లా మనం ఆన్ చేసినాక తగిలితే మాత్రం మిషన్ ఖరాబ్ అవుతుందంట. ఖచ్చితంగా ప్లేట్లు కానీ గిన్నెలు కానీ పెట్టేసిన తర్వాత అది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలంట. ఎందుకంటే మళ్ళీ టచ్ అయింది అనుకోండి మిషన్ ఖరాబ్ అవుతుంది, అంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కాబట్టి ముందే ఇది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. మనమైతే ఇప్పుడు అన్నీ పెట్టేసి ప్లేట్లు గిన్నెలు అన్నీ పెట్టేసిన తర్వాత దీంట్లో ఇక్కడ మనము అదేంటి ట్యాబ్లెట్కు ఒక ప్లేస్ అంటూ ఇచ్చిండ్రు కదా, ఆ ప్లేస్లో అయితే ట్యాబ్లెట్ అయితే పెట్టేసేయాలి. ఇదైతే మనకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మనకు డిష్ వాషర్వి అనేది ట్యాబ్లెట్స్ లాగా దొరుకుతుంది అనమాట. మనం అవి తీసుకొని మనం ఇట్లా పెట్టేసుకొని మూసేసుకోవడమే అనమాట. సేమ్ మనకి ఇంకా మనం వాషింగ్ మిషన్ ఎట్లా క్లోజ్ చేస్తామో కొంచెం అంటే ఇదేమో డిఫరెంట్, క్లోజింగ్ డిఫరెంట్ అనమాట. క్లోజ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఆప్షన్స్ అయితే ఇస్తారనమాట. అంటే 1 hour, 1.5 hour, 2 hours, 3 hours అట్లా అనమాట. అదైతే మన ఇష్టము. ఇంకా మా అమ్మాయి అయితే 2 అవర్స్ పెడుతుంది అనమాట. ఎందుకంటే మినిమం అంటే మీడియం కదా. అదేంటంటే మనకు జిడ్డు కానీ ఇంకా ఎక్కువ ఏమైనా జిడ్డు లేకున్నా కూడా మనకు కొంచెం ఎక్కువ టైం పెట్టడం వల్ల ఏమైతుందంటే మంచిగా కడిగేస్తుంది అని చెప్పి అట్లా పెట్టేస్తుంది అనమాట. ఆమె అయితే 2 అవర్స్ పెట్టేస్తుంది అనమాట. మనకి ఇది సౌండ్ వస్తుందేమో ఇంకా అనేది కొంచెం డౌట్ ఉంటుంది కదా. సౌండ్ అయితే ఎలాంటి సౌండ్ అయితే ఏం రాదు. ఒక 2-3 మినిట్స్ కొంచెం లైట్గా సౌండ్ అయితే వస్తుందన్నమాట. తర్వాత అస్సలు సౌండ్ రాదనమాట. సేమ్ వాషింగ్ మిషన్ ఎలా ఉంటుందో ఇట్లా దాని తిప్పలు అది కడిగేస్తుంది అనమాట. అంటే మనకి ఇది ఉండడం వల్ల ఏంటంటే ఇందులో పెట్టేస్తే మనం హ్యాపీగా ఇంకా నైట్ పెట్టేసి పడుకుంటామంటే మార్నింగ్ వరకు హ్యాపీగా కడిగేస్తుంది అనమాట. చూడండి ఇంక మనం మిక్సీ జార్ అనేది బోర్లో పెట్టాం కదా, దాంట్లోకి అయితే వాటర్ వచ్చింది కాబట్టి ఆ వాటర్ తీసేసుకోవడమే. కడిగడం ఎట్లా కడుగుతుంది అనేది అయితే నేను మీకు చూపిస్తున్నా చూడండి. అన్నం చెంచాలు కానీ చాయ్ జల్లీలు కానీ చాలా బాగా కడుగుతుందండి. సూపర్ సూపర్ అనుకోవచ్చు. ఎందుకంటే అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్. అయితే ఒకటి ఏంటంటే దీంట్లో మనకు పని ఏంటంటే అన్నం మెతుకులు కరివేపాకులు ఏంటివి లేకుండా నీట్గా చేసి అందులో పెట్టాలి. అదే పెద్ద టాస్క్ మనకైతే. కానీ ఇంకా తప్పదు. ఇంకా మనకి ఏంటంటే సగం టైం సేవ్ అవుతుంది కాబట్టి ఈ జాబ్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా అవసరము. ఇంకా మనకి వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మాలాంటి వాళ్ళమైతే ఇంకా అవన్నీ తీసే బదులు కడిగేసుకుంటే అయిపోతుంది కదా దేవుడా అని కూడా అనుకుంటాం. కానీ ఇంకా మాకంటే ఏమో కానీ వాళ్ళకైతే ఇంకా ఖచ్చితంగా చాలా చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఇంకా వర్కింగ్ కాబట్టి వాళ్ళు పనులు చేసుకొని మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం కదా. అయితే ఇది చూడండి ప్లేట్లు కూడా మీకు చూపిస్తున్నా, చాలా బాగా కడిగేస్తుంది అనమాట ప్లేట్లు కూడా. చూడండి ఇవైతే దాదాపు ఒక 5-6 ఏండ్ల కింది ప్లేట్లే అనమాట. అయినా కూడా ఎంత మంచిగా షైన్ అవుతున్నాయి చూడండి. చాలా బాగా అసలు మెరుస్తాయి అన్నమాట. మనకు ఇట్లా కొత్తగా అన్నంత బాగా మెరుస్తాయి అన్నమాట. అంత బాగుంటాయి అన్నమాట. అంత మంచిగా కడుగుతుంది అనమాట. ఇంకా మా మన్మరాలు అయితే స్కూల్కు రెడీ అయింది. ఇంక మార్నింగ్ మార్నింగ్ ఇంకా నేను వీడియో చేస్తుంటే ఇంకా నాతో పాటు ఇంక ఏదో ఒకటి చేస్తుంటుంది అది కూడా మంచిగా. చూడండి ఇదైతే కుక్కరు. అయితే నేను ముందు రోజు బెబ్బర్లు ఉడకబెట్టిన అనమాట. అయితే ఆ బెబ్బర్లు అనేది నేను కొంచెం నానబెట్టలేదు దీన్ని అనమాట. అందుకే కొంచెం బాగా పోలేదు చూడండి. ఇట్లా పోలేదంటే ఇంకా మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం వేసుకున్నప్పుడు పెట్టేసుకోవడము, లేకపోతే మన చేతులతో కడిగేసుకోవడం అట్లా అనమాట. అంటే నేను నాకు తెలియక 1-2 సార్లు అయితే అట్లా నానబెట్టకుండా కొన్ని పెట్టేసిన అనమాట, నాకు తెలియదు అనమాట. చూడండి మనకు కొంచెం నానబెడితే మాత్రం చాలా బాగా కడిగేస్తుంది అనమాట. కుక్కర్లు కానీ పెద్ద గిన్నెలు కానీ చిన్న గిన్నెలు కానీ ఏదైనా సరే మంచిగా కడిగేస్తుంది అనమాట ఇదైతే. అయితే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు సిల్వర్ మాత్రం అదే సిల్వర్ అంటే సిమెంట్ గిన్నెలు అంటారు కదా, సిల్వర్ గిన్నెలు అయితే నల్లగా అవుతున్నాయంట. మరి వాళ్ళు పెట్టినప్పుడు అయితే నల్లగా అయినాయంట మా పిల్లలు పెట్టినప్పుడు. ఎందుకు అంత మంచిగా అనిపించలేదు మమ్మీ, నల్లగా అయిపోయినాయి అని చెప్పింది అనమాట నా బిడ్డ అయితే. ఇంకా కంప్లీట్గా మొత్తం స్టీలే వాడుతున్నారు, ఇంకా స్టీలే పెడుతున్నారు అనమాట. ఇంకా మొత్తం మీదైతే స్టీల్ అయితే మాత్రం చాలా సూపర్గా కడుగుతుంది. కొంచెం నానబెట్టాలంటే, నానబెట్టడం అంటే మనకు పాల గిన్నెలు కానీ టీ గిన్నెలు కానీ ఇట్లా కుక్కర్లు మనకు పొంగినప్పుడు విజిల్ దగ్గర కొంచెం పట్టుకుంటుంది కదా, ఇంకా అట్లాంటివి మాత్రం కొంచెం నానబెట్టినట్టు పెట్టి ఒక 1 అవర్ ఇట్లా నానబెట్టి మనం అంట్లో అందులోకి వేసే ముందర నానబెడితే సరిపోతుంది. లేదంటే మనం అంట్లో వేసినప్పుడు కొన్ని నీళ్ళు వేసి పెడితే మనకు నీళ్ళల్లో నానుకుంటూ ఉంటుంది ఆ గిన్నెలు అయితే. అట్లా అదొకటి చూసుకోవాలి. ఇందులో ప్లాస్టిక్ అయితే ఏం ఖరాబ్ అయితే ఏం కాదు, అంటే మంచి ప్లాస్టిక్. కొంచెం ఇప్పుడు చూడండి మిక్సీ జార్ ప్లాస్టికే కదా, టిఫిన్ బాక్స్ ప్లాస్టిక్ ఉంది కదా, అట్లాంటివి కూడా ఏమైతలేదు, మంచిగానే ఉంటుందన్నమాట. మనకైతే ఇప్పుడు ఏంటంటే మనకి కొంచెం మనం హెల్పర్స్ రానప్పుడు మనకేంటంటే మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తారో అన్నట్టు ఎదురు చూసినట్టు ఉంటుంది కాబట్టి అట్లా మనకి ఇబ్బంది అనేది అయితే తప్పిపోతుంది అనమాట. చూడండి టీ గిన్నె నేను నానబెట్టలేదనమాట, అందుకోసం కొంచెం మనకు కొంచెం మాడులాగా ఉంటుంది ఆ టీ గిన్నెలకు, అట్లాంటివి మాత్రం కొంచెం చూసుకోవాలి, ఖచ్చితంగా నానబెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా మనకైతే వెళ్తున్నాయి అనమాట. కానీ చాలా చాలా యూజ్ అవుతుందండి వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం. సిటీలలో మాత్రం హెల్పర్స్ వస్తారా రారా అనే టెన్షన్ ఉండే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందని అయితే నేనైతే చెప్తాను అనమాట. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.